హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha Telugu vlogs. ఇవాళ వచ్చేసి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేస్తానో ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇది మార్నింగ్ ఇడ్లీ చేశానండి. ఈ మిగిలిపోయిన ఈ పిండితో ఒక 2 కప్పులు అయితే అయ్యిందండి. అదే పిండిని నేను ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని అయితే తీసుకున్నానండి. 2 కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఒక కప్పులో సగానికి కొద్దిగా ఇది మైదా వేసుకుంటున్నానండి, బాగా సాఫ్ట్గా రావడానికి పునుగులు. ఇందులోకే ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ కొద్దిగా సన్నగా కట్ చేయాల్సింది. ఇంక ఇందులోకే పచ్చిమిర్చిని కూడా వేసేస్తున్నానండి. పిల్లలు ఇష్టంగా తింటే పర్లేదు, లేదంటే పచ్చిమిర్చిని తక్కువగా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకొని ఇందులోకే కొద్దిగా కరివేపాకుని ఇలా చిదిమేసి వేసేసుకుంటున్నాను. తగినంత సాల్ట్. ఇప్పుడు ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి.
అందులో మైదా పిండి పడుతుందా?
పిండిలో ఇలా అన్నీ మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం పిండినైతే మనం పునుగులకి ఎలాగైతే కలిపేసుకుంటామో మైదా పిండితో చేసుకునేవి వీటిని కూడా అలాగే కలిపేసుకోవాలండి. ఈ పిండిని అయితే కలిపి పక్కన పెట్టేశానండి. ఇంక ఈ 2 టమాటాలతో చట్నీ అయితే చేసుకుందాము. పునుగుల్లోకి చాలా బాగుంటుంది టమాటా చట్నీ. రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు అయితే రేట్ ఎక్కువగా ఉన్నాయి, 100 రూపీస్ కేజీ. మీ సైడ్ ఎలా ఉన్నాయో కామెంట్లో కామెంట్ చేయండి. స్టవ్ పైన పెనం అయితే పెట్టేశాను. పెనం వేడెక్కిన తర్వాత ఈ 2 టమాటాలను అయితే ఇందులోకి వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయిస్తున్నాను. అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసేసానండి. బాగా మగ్గనివ్వాలి టమాటాను ఇంకా చింతపండును కూడా. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత కారం, అలాగే కొద్దిగా సాల్ట్, రాళ్ళుప్పు అయితే వేసుకుంటున్నానండి నేను, కల్లుప్పు. ఇందులోకే కొద్దిగా జీలకర్ర, ఇంకా ఉంటే కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని కూడా మిక్సీకి అయితే వేసేయాలి. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇంకా దించేసి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవడమే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పునుగుల కోసం ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి స్టవ్ పైన.
ఇట్లా పెడతాను మనం. ఇక్కడ చూడు, ఇక్కడ
చిన్న కడాయి,
ఈడ ఆఫ్ చేయాలి. ఇగో ఈడ.
ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవడమే.
పునుగులు వేయడం అయితే అయిందండి. ఇదిగోండి వేగుతూ ఉన్నాయి. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు పునుగుల కోసము. పునుగులు అయితే బాగా వేగిపోయాయి. పైన చూసారా కలర్ ఎంత బాగా వచ్చేసిందో, లోపల కూడా అంతే సాఫ్ట్గా ఉంటుందండి. ఇంకా ఒక గిన్నెలోకి పేపర్ని వేసేసి ఇంకా అందులోకి అయితే తీసేస్తున్నాను. పునుగులు రెడీ. ఇంకా టమాటా చట్నీ కూడా రెడీ అయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా చాలా క్రిస్పీగా, పైనంతా క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching. Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.